గోవింద నందనందన గోపాల కృష్ణ ని భావము మాకు చిక్కే గోపాల కృష్ణ. గోవింద నందనందన గోపాల కృష్ణ ని భావము మాకు చిక్కే గోపాల కృష్ణ. కొంగువట్టే వదెమోయి గోపాల కృష్ణ మా పంగెన కోవుదువా గోపాల కృష్ణ. కొంగువట్టే వదెమోయి గోపాల కృష్ణ మా పంగెన కోవుదువా గోపాల కృష్ణ. గొంగతనాల నవ్వేవు గోపాల కృష్ణ, గొంగతనాల నవ్వేవు గోపాల కృష్ణ, బంగారు కాశతోడి గోపాల కృష్ణ. గోవింద నందనందన గోపాల కృష్ణ ని భావము మాకు చిక్కే గోపాల కృష్ణ. కొమ్మల చీరలంటిన గోపాల కృష్ణ పమ్మి నిన్ను తిట్టము గోపాల కృష్ణ. కొమ్మల చీరలంటిన గోపాల కృష్ణ పమ్మి నిన్ను తిట్టము గోపాల కృష్ణ. కుమ్మరించే వేల సిగ్గు గోపాల కృష్ణ, కుమ్మరించే వేల సిగ్గు గోపాల కృష్ణ, బమ్మెర పోకిందుల గోపాల కృష్ణ. గోవింద నందనందన గోపాల కృష్ణాని భావము మాకు చిక్కే గోపాల కృష్ణ. కొసరకుము అంతా నీవు గోపాల కృష్ణాని పసనే నెరుగనా గోపాల కృష్ణ. కొసరకుమంతా నీవు గోపాల కృష్ణాని పసనే నెరుగనా గోపాల కృష్ణ. పొసగా శ్రీ వెంకటాద్రి పొందితి నిన్ను, పొసగా శ్రీ వెంకటాద్రి పొందితి నిన్ను, పసిమెక్కే మొగము గోపాల కృష్ణ. గోవింద నందనందన గోపాల కృష్ణాని భావము మాకు చిక్కే గోపాల కృష్ణ. గోవింద నందనందన గోపాల కృష్ణాని భావము మాకు చిక్కే గోపాల కృష్ణ.